అందరికీ నమస్కారాలు. అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా నమస్కారాలు. మరి మంగళగిరి ప్రీమియర్ లీగ్ సీజన్ 4 మా ప్రీతమ యువనాయకుడు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, మంగళగిరి నియోజకవర్గ శాసనసభ్యులు మరియు IT విద్యాశాఖ మంత్రులు గౌరవనీయులు నారా లోకేష్ గారి జన్మదినోత్సవం సందర్భంగా మరి గత 3 దఫాల నుంచి క్రికెట్ లీగ్ మ్యాచ్లు మంగళగిరి నియోజకవర్గంలో మంగళగిరిలో జరుగుతూ ఉన్న సంగతి మనందరికి కూడా తెలుసు. అదేవిధంగా ఈ సంవత్సరం లీగ్ 4 పేరు మీద దాదాపు 120 టీములతో 30 రోజులు టోర్నమెంట్ జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క టోర్నమెంటు మంగళగిరి నియోజకవర్గ క్రీడాకారులకు మాత్రమే ఈ క్రికెట్ లీగ్ మ్యాచ్ ఆడటం అనేది జరుగుతూ ఉంటుంది. కనుక మరి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలోని ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి తప్పనిసరిగా హాజరై మరి ఈ యొక్క క్రీడల్ని నారా లోకేష్ బాబు గారు ప్రోత్సహిస్తున్నటువంటి మరి అనేక ఈ క్రికెటే కాకుండా అనేక క్రీడలను కూడా మరి సార్ ప్రోత్సహిస్తున్నారు. మరి ఈ సందర్భంగా లోకేష్ బాబుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, ఆయన జన్మదినోత్సవం సందర్భంగా ఈ ఏర్పాటు చేసినటువంటి పెద్దలకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మన అందరి యువ నాయకుడు, యువగళం నేత, మంగళగిరి శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ IT విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారి రాబోయే పుట్టినరోజు సందర్భంగా మంగళగిరి నియోజకవర్గంలోని యువత కోసం మంగళగిరి ప్రీమియర్ లీగ్ సీజన్ 4 క్రికెట్ మ్యాచ్లను త్వరలో ప్రారంభించబోతున్నాము నారా లోకేష్ బాబు గారి సారథ్యంలో. మనందరికీ తెలుసు, నారా లోకేష్ బాబు గారు గతంలో కూడా వారి సారథ్యంలో మంగళగిరి నియోజకవర్గంలోని యువత కోసం మాత్రమే ప్రత్యేకంగా 3 పర్యాయాలు క్రికెట్ మ్యాచ్లు, అలాగే వాలీబాల్ టోర్నమెంట్లు, ముగ్గుల పోటీలు, అనేక రకాల ఆటల పోటీలు మంగళగిరి నియోజకవర్గంలో ఏర్పాటు చేసి మనందరం కూడా చూడటం జరిగింది. అవన్నీ విజయం సాధించడం మనందరం చూసాం. ఆ క్రమంలో భాగంగా ఈ రోజున రాబోయే రోజుల్లో మంగళగిరి నియోజకవర్గ పరిధిలోని యువత కోసం ఏదైతే నారా లోకేష్ బాబు గారు IT విద్యాశాఖ మంత్రిగా విద్యా వ్యవస్థను ఒక అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్తున్నారో, అలాగే యువతలో కూడా క్రీడలను ప్రోత్సహించి క్రీడా నైపుణ్యాన్ని పెంపొందించడం కోసం వారు చేస్తున్న కృషి మనం మర్చిపోలేనిది. దానిలో భాగంగా నవంబర్ 30వ తేదీ వరకు కూడా 120 టీమ్స్ ఇందులో పాల్గొనవచ్చు. మొదట వచ్చిన వారికి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. నవంబర్ 30వ తేదీతో ఎంట్రీ రిజిస్ట్రేషన్ పూర్తవుతుంది. ఈ లోపు వచ్చిన వారికి మాత్రమే టీమ్స్ రిజిస్ట్రేషన్ మంగళగిరి పార్టీ ఆఫీస్ కార్యాలయంలో నమోదు చేయబడతాయి. అలాగే ఈ గేమ్స్లో పాల్గొనే, ఈ టోర్నమెంట్లో పాల్గొనే టీమ్స్లో మొదటి ప్రైజ్గా 3 లక్షల రూపాయలు అందించడం జరుగుతుంది. అలాగే రెండో ప్రైజ్గా 2 లక్షల రూపాయలు అందించడం జరుగుతుంది. మూడో ప్రైజ్గా 1,00,000 రూపాయలు బహుమతి అందించడం జరుగుతుంది. గతంలో మనం అందరం చూసాం, ఎంతో ఉత్సాహంగా గత 3 పర్యాలు కూడా ఈ టోర్నమెంట్ను విజయవంతం చేసుకున్నాం. అలాగే రాబోయే రోజుల్లో కూడా నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో వారి సారథ్యంలో జరుగుతున్న ఈ టోర్నమెంట్ విజయవంతం అవుతుందని చెప్పి నియోజకవర్గంలోని యువత అందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు, ఎప్పుడు టోర్నమెంట్ ప్రారంభిస్తారని. వారి ఉత్సాహంతో ఖచ్చితంగా ఈ టోర్నమెంట్ విజయవంతం అవుతుంది. ఈ కార్యక్రమంలో మంగళగిరి నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ పాల్గొంటారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నారు.